హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. మన దేశంతో సహా రష్యా దగ్గర చమురు కొనుగోలు చేస్తున్నటువంటి దేశాల మీద, భారత్ కావచ్చు, చైనా కావచ్చు, బ్రెజిల్ కావచ్చు, ఇలాంటి దేశాల మీద 500% సుంకాలు మోపటానికి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సిద్ధమయ్యాడు అనేటువంటి వార్తని ఇలా అన్ని మీడియా ఛానల్స్, అన్ని న్యూస్ పేపర్స్ హైలైట్ చేస్తూ ఉన్నాయి. గతంలోనే భారతదేశం మీద రష్యా దగ్గర చమురు కొనుగోలు చేస్తున్నారు అనేటువంటి ఒక నెపంతో 50% సుంకాలు మోపినటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. అంటే భారతదేశం నుంచి అమెరికాకి ఎగుమతవుతున్నటువంటి వస్తువుల మీద ఏకంగా 50% సుంకాలను మోపాడు. ఇప్పుడు 500% సుంకాలు మోపడానికి సిద్ధపడుతుంది. అంటే 10 రెట్లు సుంకాలని పెంచడానికి ట్రంప్ సిద్ధమవుతున్నారు. నిన్న అమెరికా సెనేటర్ గ్రహం తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. 500% సుంకాలకు సంబంధించినటువంటి బిల్లుని మేము రూపొందిస్తున్నాం, దాన్ని అమెరికన్ కాంగ్రెస్లో పెడుతున్నాం. అమెరికన్ కాంగ్రెస్ ఆమోదించగానే 500% సుంకాలు అమలులోకి వస్తాయి అనేటువంటి విషయాన్ని చెప్పారు. వాళ్ళు చెప్తున్నటువంటి రీజన్ ఏంటి అంటే, రష్యా దగ్గర భారత్ కావచ్చు, చైనా కావచ్చు, బ్రెజిల్ కావచ్చు, ఇలాంటి కంట్రీలు పెద్ద ఎత్తున చమురు కొనుగోలు చేస్తున్నాయి. దీనివల్ల రష్యాకు ఆదాయం వస్తుంది. ఈ ఆదాయంతో రష్యా ఉక్రెయిన్ మీద యుద్ధం చేస్తుంది. ఉక్రెయిన్ రాజీ పట్టానికి సిద్ధమవుతున్నా సరే, చాలా డిమాండ్లకు ఒప్పుకున్నా సరే, రష్యా మాత్రం యుద్ధాన్ని ఆపకుండా ఇంకా చాలామందిని పుతిన్ చంపేస్తున్నారు అని చెప్పేసి గ్రహం తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. కానీ రియాలిటీలో చూసినప్పుడు ఈ 500% సుంకాలు మోపాలనే ఆలోచన వెనక, తర్వాత వెనుజులా దేశ అధ్యక్షుడిని బందీ చేయటం వెనక, మొన్నటికి మొన్న ఒక నౌకని అట్లాంటిక్ మహాసముద్రంలో అమెరికా ఆధీనంలో తీసుకోవటం వెనక, రష్యా జెండా కలిగిన ఒక నౌకని ఆధీనంలోకి తీసుకోవటం వెనక, మొత్తం 3 నౌకలు తీసుకున్నారు. ఆ 3 నౌకల్లో ఒక నౌకకి రష్యా జెండా కలిగి ఉంది. ఆ నౌకని వెంటాడి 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 పట్టుకున్నారు. ఈ 3 సంఘటనల వెనక ఉన్నది ఒకటే రీజన్, చమురు వ్యాపారం. చమురు వ్యాపారం కోసం ఇదంతా జరుగుతుంది. చమురు వ్యాపారం కోసమే. ప్రపంచ చమురు వ్యాపారాన్ని తన చేతుల్లో పెట్టుకోవాలి, అమెరికా కంపెనీల చేతుల్లోనే ప్రపంచ చమురు వ్యాపారం ఉండాలి. ఇది ట్రంప్ యొక్క ఆలోచన. అమెరికా కనుసనల్లోనే ప్రపంచ చమురు వ్యాపారం జరగాలి అనేటువంటిదే ట్రంప్ ప్రధాన ఉద్దేశంగా కనపడతా ఉంది. ఇప్పుడు నిజానికి మనం 2021లో రష్యా నుంచి 0.2% చమురు మాత్రమే కొనేవాళ్ళం. కానీ తర్వాత కాలంలో రష్యా ఉక్రెయిన్ యుద్ధం స్టార్ట్ అయిన తర్వాత రష్యా మీద అమెరికా కావచ్చు, యూరప్ కావచ్చు ఆంక్షలు పెట్టిన తర్వాత చాలా పశ్చిమాసియా దేశాలు రష్యా నుంచి చమురు కొనటాన్ని ఆపేశాయి. అప్పుడు ఎప్పటికీ రష్యాకు ఫ్రెండ్లీగా ఉన్నటువంటి కంట్రీస్కి రష్యా ఒక ఆఫర్ ప్రకటించింది. చమురుని చాలా చౌకగా ఇస్తామని ఒక ఆఫర్ ప్రకటించింది. దానివల్ల చైనా కావచ్చు, భారత్ కావచ్చు విపరీతంగా రష్యా నుంచి చమురు కొనటాన్ని స్టార్ట్ చేశాయి. మనం 0.2% నుంచి క్రమంగా క్రమంగా 40% వరకు చమురు కొనటం స్టార్ట్ చేసాం. అంటే దాదాపు రష్యా దగ్గర 39% పైగా చమురు కొనుగోలు పెంచుకున్నాం మనం కొన్ని సంవత్సరాల వ్యవధిలో. నిజానికి భారతదేశం అనేది ప్రపంచంలో చమురు కొనుగోలులో థర్డ్ లార్జెస్ట్ కంట్రీ. మన దేశానికి ఎక్కువ చమురు, క్రూడ్ ఆయిల్ అవసరం. మన అవసరాల్లో 88-89% మనం దిగుమతి చేసుకుంటాం. మన దగ్గర లేదు కాబట్టి మనం చమురు దిగుమతి చేసుకుంటాం. మన దేశం ఎక్కువగా దిగుమతి చేసుకునేది చమురునే. చమురు మీదే మనం ఎక్కువ డబ్బులు కూడా పెట్టాల్సి వస్తుంది. కాబట్టి మనకి ఎక్కువ అవసరాలు ఉన్నాయి కాబట్టి మనకి ఎక్కడ చౌకగా దొరికితే అక్కడ కొనాలని సహజంగా మనం అనుకుంటాం కదా. రష్యా చౌకగా ఆఫర్ చేసింది. దానికి కారణం ఏమైనా ఉండుండొచ్చు. రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం స్టార్ట్ అయింది. దానికి కారణం ఉక్రెయిన్ నాటోలో చేరతానని చెప్పటం, దాన్ని రష్యా వ్యతిరేకించడం, ఉక్రెయిన్కి మద్దతుగా అమెరికా ఉండొచ్చు, యూరోప్ ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళు నాటో దేశాలు కాబట్టి వాళ్ళు ఉండొచ్చు కాక అది వాళ్ళకి వాళ్ళకి సంబంధించిన విషయం. వాళ్ళేదో రష్యా మీద ఆంక్షలు పెట్టుకున్నారు, వాళ్ళు పాటించుకుంటారు. మనమే మన్ని కూడా పాటించాలని చెప్పడానికి వాళ్ళు ఎవరు? రష్యా దగ్గర ఏమీ కొనొద్దని చెప్పడానికి వాళ్ళు ఎవరు? రష్యా చౌకగా ఆఫర్ చేసింది, మనకేమో చమురు అవసరం. ప్రపంచంలోనే చమురు ఎక్కువగా కొనుగోలు చేసే దేశాల్లో థర్డ్ లార్జెస్ట్ కంట్రీగా మనం ఉన్నాం. అంతగా మనకు అవసరం. మన దేశం, మనకాడ జనాభా ఎక్కువ, వెహికల్స్ ఎక్కువ, చమురు వినియోగం ఎక్కువ, కాబట్టి మనకి చమురు అవసరం. కాబట్టి చమురు చౌకగా రష్యా ఇస్తుంది కాబట్టి రష్యా దగ్గర కొనుగోళ్లు విపరీతంగా పెంచుకున్నాం. 0.2% నుంచి 40% వరకు మనం చమురు కొనుగోలు రష్యా నుంచి పెంచుకున్నాం. ఇది ఇప్పుడు అమెరికాకి ఇబ్బందిగా మారింది. భారతదేశాన్ని తన కంట్రోల్లో పెట్టుకోవాలి, రష్యా దగ్గర చమురు కొనటం ఆపించాలి. సరే, ఓకే, రష్యా దగ్గర చమురు కొనటం ఆపేస్తాం. మరి ఎవరి దగ్గర కొనాలి? అమెరికా చెప్పిన వాళ్ళ దగ్గర కొనాలి, అమెరికా చమురు కంపెనీల దగ్గర కొనాలి. లాటిన్ అమెరికాలో కావచ్చు, ఇప్పుడు వెనిజులాలో కావచ్చు, మొత్తం అమెరికా కంపెనీల చేతుల్లోని చమురు ఉంటుంది కదా, అమెరికా ఎక్కడ చెప్తే అక్కడ కొనాలి. మరి రష్యా ఇచ్చిన రేటుకి అమెరికా వాళ్ళు ఇస్తారా? ఇవ్వరు. అమెరికా చెప్పిన రేటుకి అమెరికా చెప్పిన చోట మనం చమురు కొనాలి. ఇది అమెరికా చెప్పే మాట. మేము చెప్పినట్టు చమురు కొనకపోతే, మేము చెప్పినట్టు వినకపోతే మేమే సుంకాలు మోపుతాం. అంటే ఒక రకంగా బ్లాక్ మెయిల్, బెదిరింపు. ఇలా రష్యా దగ్గర ఎక్కువ చమురు కొంటుంది చైనా, భారత్, బ్రెజిల్. ఈ మూడు దేశాల మీద కూడా 500% సుంకాలు మోపడానికి సిద్ధమవుతున్నారు. ఇంకొక లాజిక్ కూడా మీరు ఆలోచించండి. వెనిజులా దేశ అధ్యక్షుడిని అదుపులో తీసుకుంది అమెరికా. ఏమని కారణం చెప్పారు? డ్రగ్స్ అతను సప్లై చేస్తున్నాడు, డ్రగ్స్ మాఫియాకి అతను ఒక హెడ్గా ఉన్నాడు కాబట్టి అతను అదుపులో తీసుకున్నాం అనేది అమెరికా చెప్పినటువంటి రీజను, అంతే కదా. మరి వెనిజులా దేశ అధ్యక్షుని అదుపులో తీసుకోగానే సహజంగా అమెరికా ఏం చేయాలి? వెనిజులా డ్రగ్స్ ప్రొడక్షన్ మీద ఆంక్షలు పెట్టాలి, డ్రగ్స్ ప్రాసెసింగ్ మీద ఏమైనా ఉంటే ఆంక్షలు పెట్టాలి. కానీ చమురు మీద ఆంక్షలు పెట్టింది, చమురు కొనుగోలు మీద ఆంక్షలు పెట్టింది. చమురుకి వెనిజులా దేశ అధ్యక్షుడి అరెస్టుకి సంబంధం నువ్వు చెప్పట్లేదు, కానీ కనపడుతుంది. అసలు ఆ వెనిజులా చమురు మీద ఆంక్షలు పెట్టడం ఏంది అసలు? అంటే వెనిజులా నుంచి చమురు కొనుగోలు చేసుకుని వెళ్తున్నాయి అనే కారణం చేతే 3 నౌకల్ని నార్త్ అట్లాంటిక్ మహాసముద్రంలో అమెరికా ఆధీనంలో తీసుకుంది. సరే, అవి ఖాళీ నౌకలు, నిజానికి ఆ వెనిజులా నుంచి చమురు కొనుక్కొని వెళ్ళటానికే వచ్చాయి. వాటిని అమెరికా తన ఆధీనంలో తీసుకుంది. మరి అసలు వెనిజులా చమురు మీద అమెరికా ఎందుకు పడింది? చమురు కోసం కాదు కదా అదే అధ్యక్షుని పట్టుకుంది, డ్రగ్స్ కోసం కదా. నువ్వు డ్రగ్స్ మీద ఆంక్షలు పెట్టాలి కానీ వెనిజులా చమురు కొనుగోలు మీద ఆంక్షలు పెట్టడం ఏంది? అంటే పైకి చెప్పకపోయినా వెనిజులా చమురు కోసం మాత్రమే ఆ దేశ అధ్యక్షుడిని అమెరికా బంధించింది. ఇది రియాలిటీ. ఒకప్పుడు వెనిజులా చమురు మొత్తం కూడా అమెరికా కంపెనీల ఆధీనంలో ఉండేది. కానీ వెనిజులాలో ఎప్పుడైతే సోషలిస్ట్ ప్రభుత్వం ఏర్పడిందో చావేజ్ నాయకత్వంలో, చావేజ్ మొత్తం కూడా జాతీయం చేసేసాడు. జాతీయం చేసి ప్రైవేట్ కంపెనీలన్నీ పారదోలాడు. ఇది అమెరికా గట్లే. చావేజ్ని ఏమీ చేయలేకపోయారు. చావేజ్ పెద్ద ప్రజానాయకుడు, అప్పుడు ఏం చేయలేకపోయారు. చూశారు చూశారు చూశారు. చావేజ్ చనిపోయిన తర్వాత ఇప్పుడు నికోలస్ మదురో వచ్చిన తర్వాత నికోలస్ మదురోని ఏదో కేసులో ఎటో ఏదో రకంగా అతను బందీ చేయాలనుకున్నారు. మొత్తానికి బందీ చేశారు. వెనిజులా చిన్న దేశం కాబట్టి అమెరికాని ఎదుర్కోలేకపోయింది, అమెరికాని నిరోధించలేకపోయింది. వచ్చారు, పట్టుకొని పోయారు. అదే వెనిజులా చిన్న దేశం కావటం వల్ల. అదే చావేజ్ ఉంటే ఇంత సాధ్యం కాకపోదేమో. కానీ నికోలస్ మదురో చావేజ్ అంత గొప్ప ప్రజానాయకుడు కాపాడటం, తనను తాను కాపాడుకోలేకపోవటం, అంత సెక్యూరిటీ కూడా తక్కువ ఉండటం ఏమో, మొత్తానికి వెనిజులా దేశ అధ్యక్షుడిని బందీ చేసుకొని వెళ్ళిపోయారు. బందీ చేశారో లేదో వెంటనే వెనిజులా చమురు కొనుగోలు మీద ఆంక్షలు పెట్టారు. వెనిజులా నుంచి దగ్గర దగ్గర 76% చమురుని చైనా కొనుగోలు చేస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ రష్యా నుంచి చమురు కొనుగోలు దేశాల మీద సుంకాలు మోపితే అక్కడ చైనాకు ఇబ్బందే. వెనిజులా చమురు కొనుగోలు మీద ఆంక్షలు పెడితే అక్కడ చైనాకి ఇబ్బందే. మనతో పాటు చమురు అవసరాలు ఎక్కువ ఉన్న దేశం చైనా. ఎందుకంటే ఆ దేశంలో కూడా జనాభా ఎక్కువ, వెహికల్స్ ఎక్కువ, చమురు అవసరాలు ఎక్కువ. కాబట్టి ఆ దేశం కూడా చమురు కొనుగోళ్ళ మీద ఎక్కువ ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు చైనా అవసరాల మీద కూడా ట్రంప్ పడినట్టే లెక్క. మన అవసరాల మీద ఎట్టబడ్డాడు, చైనా అవసరాల మీద కూడా ఎట్టబడ్డాడు. ఈ రెండు దేశాలను దారి చేసుకొచ్చుకుంటే ప్రపంచ చమురు వ్యాపారం మొత్తం తనకు అమర్దాస్తాలు పెట్టుకోవచ్చు అనేది ట్రంప్ ప్లాన్. కానీ ఇక్కడ ఒక విషయం ట్రంప్ ఆలోచించట్లే. ఒక ప్రచ్ఛన్న యుద్ధాన్ని స్టార్ట్ చేస్తున్నాడు కదా, ఒకవేళ చైనా రష్యా కలిసి అమెరికా మీద తిరగబడితే ఇప్పుడు అమెరికా తట్టుకోగలదా లేదా అనేది ఒక విషయం వదిలేయండి. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో గెలిచినోడు బాధపడే పరిస్థితి, ఓడినోడు బాధపడే పరిస్థితి. యుద్ధం అంటూ వస్తే ఎక్కువ తక్కువ నష్టాలు తప్ప గెలిచినోడికి నష్టం జరిగింది, ఓడినోడికి నష్టం జరిగింది. యుద్ధం దాకా వెళ్ళకూడదు పరిస్థితిలో మనం కోరుకుందాం. యుద్ధం దాకా వెళ్ళకు కూడా, ఎందుకంటే ఇవాళ ఉన్న మార్కెట్ ప్రపంచంలో యుద్ధం చేస్తే ఇద్దరికీ నష్టం అనే విషయం ప్రతి ఒక్కరికి ఐడియా ఉంది. అందరి దగ్గర న్యూక్లియర్ బాంబ్స్ ఉన్నాయి, అందరి దగ్గర న్యూక్లియర్ బాంబ్స్ ఉన్నాయి, అన్ని పెద్ద పెద్ద దేశాలు అవన్నీ కూడా. కానీ అనవసరంగా గెలికి గెలికి ప్రచ్ఛన్న యుద్ధాన్ని క్రియేట్ చేస్తున్నాడు ట్రంప్, వాణిజ్య యుద్ధాన్ని క్రియేట్ చేస్తున్నాడు ట్రంప్ కేవలం చమురు వ్యాపారం కోసం. అంటే ఇప్పుడు భారతదేశం మీద 500% సుంకాలు అంటే 10 రెట్ల సుంకాలను పెంచబోతా ఉన్నాడు. దీని మీద అంటే నిజానికి భారతదేశం ఎగుమతుల మీద ఆధారపడి ఉండే దేశం కాదు. అంటే మన దేశంలో ఉన్నటువంటి వస్తువుల్ని అమెరికాకి ఎగుమతి చేస్తే ఆ డబ్బులతో బతకగలిగే దేశం మనదేం కాదు. కొన్ని రంగాలు ఇబ్బంది పడిపోతాయి. మనకాడ మన ఆంధ్రప్రదేశ్లో ఆక్వా రంగం ఇబ్బంది పడిపోయింది, అంతవరకు నిజమే. కానీ దేశం మొత్తమే కుదేలైపోదు. ఎందుకంటే మన కాడుండే ప్రొడక్టివిటీ మన ప్రజలకు సరిపోదు సార్. మన కాడ జనాభా ఎక్కువ, 130 కోట్ల మంది జనాభా ఉన్నాం మనం. సెల్ఫ్ సస్టైన్ చేసాం. మన అవసరాలు మనకు సరిపోయేలా మనం ఉంటే చాలు. మనం ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకునే అవసరం లేకుండా మన ప్రజలకు తగినన్ని మనం ఉత్పత్తి చేసుకుంటే చాలు, మన ఉత్పత్తిని పెంచుకోవాలి అనుకునే దశలో ఉన్నవాళ్ళం మనం. అవతల దేశానికి మనం ఎగుమతి చేసి ఆ దేశాల నుంచి వచ్చే డబ్బులతో బతకాలనుకునే దేశం మంది కాదు. కానీ అమెరికా ఆలోచించుకోవాల్సిందంటే అమెరికా చాలా వ్యాపారాన్ని భారత్లో కానీ చైనాలో కానీ చేస్తుంది, భారత్తో చైనాతో డిపెండ్ అయి చేస్తుంది. కానీ భారతదేశంలో ఉన్న వాళ్ళంతా అమెరికా వ్యాపారాలు బ్యాన్ చేస్తే అంతెందుకండి, అమెరికా డెవలప్మెంట్లో మన హ్యూమన్ రిసోర్స్ పాత్ర ఉంది. మన హ్యూమన్ రిసోర్స్ మొత్తాన్ని మనం వెనక్కి తీసుకుంటే, మన మానవ వనరులన్నీ కూడా మనం వెనక్కి తీసుకున్నాం అనుకున్న అమెరికా పరిస్థితి ఏంది? అమెరికా నడవగలిగితే వాళ్ళకున్న ఐడియాలజీలు, వాళ్ళకున్న టెక్నాలజీలు దాన్ని ఆపరేట్ చేసేవాడు మనమే. ఇది అమెరికా ఆలోచించుకోగలగాలి. నిజానికి అమెరికా మన 130 కోట్ల మందితోటి అమెరికా కమ్యూనిటీ చాలా వ్యాపారాలు చేస్తున్నాయి. అమెరికా వ్యాపారాలన్నీ మనం అంతా బ్యాన్ చేస్తే ఇంతమంది కస్టమర్స్ని అమెరికా కోల్పోవడం కదా. అమెరికా వల్ల మనకి కొన్ని రంగాల ఇబ్బంది పడతాయి, కానీ మనం తలుచుకుంటే అసలు అమెరికా ఎకనమీ ఇబ్బంది పడిపోయింది. అది అమెరికా అర్థం చేసుకోవాలి. లేదా ప్రపంచం అంత తిరగబడదులే, అంత ఆలోచించాలే అనుకుంటే ఒక దశ వరకు కరెక్టే, ఒక దశ వరకు తిరగబడరు. కానీ దశ దాటిన తర్వాత అతి అయితే, అతి అయినప్పుడు ఎవడైనా తిరగబడక తప్పదు కదా. అప్పటికీ మనం అమెరికా గౌరవం ఇస్తూనే ఉన్నాం. ఈ మధ్యకాలంలో సరే ఎందుకు ఈ గోల, ఈ పెంట మనకి అని చెప్పేసి రష్యా నుంచి చమురు కొనుగోలు కొంత తగ్గించాం. పూర్తిగా మానేసుకోవాలంటే ఎట్టా? మనకు అవసరాలు ఎక్కువ చమురు, మనం పూర్తిగా రష్యా నుంచి బంద్ చేయాలి, అమెరికా చెప్పిన చోట కొనాలి అంటే మనకి చాలా ఖర్చుతో కూడిన పని కదా. రష్యా ఇచ్చినంత చౌకగా అమెరికా చెప్పినటువంటి చోట దొరకదు కదా మనకి చమురు. సో అమెరికా చేస్తున్నటువంటి ఈ పర్టికులర్ ట్రంప్ చేస్తున్నటువంటి ఈ పనుల మీద, ట్రంప్ వైఖరి మీద మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.